అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ప్రపంచములో అజ్ఞానం ఎప్పుడైతే అధికమైపోతుందో, జ్ఞానము ఎప్పుడైతే అంతమైపోతూ ఉంటుందో, ఆ సమయంలో ప్రజలు కూడా అజ్ఞానులలాగే ప్రవర్తిస్తూ ఉంటారు. బాధాకరమైన విషయం ఏమిటి అంటే, సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతుంది. రషీద్ అనేటువంటి ఒక ముస్లిం, జిలానీ అనేటువంటి మరొక ముస్లిం గొడవ పడిన కారణముగా వారి గొడవ ఎంత దూరం తీసుకువెళ్ళిపోయిందంటే, ఒక ముస్లిం మరొక ముస్లింని హత్య చేసే అంత దూరం తీసుకెళ్ళిపోయింది. సోదరులారా, సోదరీమణులారా, ఇది ఎంత బాధాకరమైన విషయం. అవి కొద్దిమంది అంటున్నారు రాజకీయ కక్షలు, రాజకీయ కోపాలు అంటున్నారు. ఆ కక్షలు కోపాలు ఏంటో తర్వాత విషయం, కానీ ఒక మనిషి మరో మనిషిని చంపేసేంత దుస్థితికి వెళ్ళిపోవడం అంటే ఎంత దరిద్రం ఇది, ఎంత బాధపడాల్సిన విషయం ఇది. సోదరులారా, సోదరీమణులారా, ఖురానే మజీద్లో అల్లా తబారక్ తాలా సూరహ్ మాయిదా వాక్యం 32లో తెలియజేశాడు. ఎవరినైనా అన్యాయంగా చంపితే ఆ మనిషి సమస్త మానవుల్ని చంపినట్టు అన్నాడు. అసలు ఎంత దారుణమైన పని అండి ఒక మనిషి మరొక మనిషిని చంపడం అనేది. పోనీ రాజకీయ కక్షలు అనుకోండి, రాజకీయంలో అపోజిషన్ అనేది ఉంటుంది. వాళ్ళు కూడా పార్టీ యొక్క పెద్ద పెద్ద నాయకుల్ని అగౌరవపరిచేలా మాట్లాడుతూ ఉంటారు. కొన్ని సందర్భాలలో వారు చేసిన తప్పుల్ని కూడా చెబుతూ ఉంటారు. ఓకే, వారే కొట్టుకోరు కదండి అంత పెద్ద పెద్ద రాజకీయ నాయకులు. ఒకవేళ రాజకీయ కక్షలే అయితే ఇంత దారుణమైన కక్షలేంటి? అల్లా క్షమించుగాక, అల్లా మనందరిని రక్షించుగాక. సోదరులారా, సోదరీమణులారా, ఇది చాలా బాధాకరమైన విషయం. ఇక అల్లా తబారక్ తఆలా మరో చోట అంటాడు, సూరహ్ నిసా వాక్యం 93లో అల్లా అంటాడు, ఎవరైతే ఒక విశ్వాసిని బుద్ధిపూర్వకముగా హతమారుస్తాడో, హత్య చేస్తాడో, చంపుతాడో అతనికి శిక్ష నరకమే అన్నాడు అల్లా ఖురానే మజీదులో. అందులో ఆ వ్యక్తి శాశ్వతంగా ఉంటాడు అని తెలియజేస్తాడు. సోదరులారా, సోదరీమణులారా, ఒక మనిషిని చంపడమే సమస్త మానవుల్ని చంపినంత పాపం అని చెప్పి అన్నాడు ఖురాన్లో అల్లా తబారక్ తఆలా. మరో చోట ఒక విశ్వాసిని చంపడం నరకానికి మార్గం అన్నాడు అల్లా తబారక్ తఆలా.
అయితే హదీసులో అల్లాహ్కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు ఏమని? తీర్పు దినం రోజున అల్లాహ్ తబారక్ తాలా మొట్టమొదట రక్తమునకు సంబంధించినటువంటి న్యాయం యొక్క తీర్పు చేస్తాడు. అంటే హత్య ఏ వ్యక్తి అయితే చేస్తాడో, ఏ వ్యక్తి అయితే హత్యకు గురి అవుతాడో వారి యొక్క తీర్మానమే అల్లాహ్ తీర్పు దినం రోజున మొట్టమొదటి చేస్తాడు అని చెప్పన్నారు అల్లాహ్కి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. మరొక చోట అల్లాహ్ తబారక్ తాలా తెలియజేశాడు, ఈ ప్రపంచం వినాశనము కంటే చాలా చెడ్డది అల్లాహ్ దగ్గర ఏమిటి అంటే ఒక విశ్వాసిని హతమార్చడం. ఒక విశ్వాసిని హతమార్చడం, చంపడం, హత్య చేయడం ఈ ప్రపంచం అంతా నాశనం అవడం కంటే చాలా దారుణమైనటువంటి పని అని చెప్పి అల్లాహ్ తబారక్ తాలా అల్లాహ్కి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ద్వారా తెలియజేశాడు. సోదరులారా, సోదరీమణులారా, కక్షలు ఏవైనా కానీ కోపం ప్రతి మనిషికి వస్తుంది. మీకు నాకు మనందరికీ కోపాలు వస్తాయి. కానీ ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి. మొదటి విషయం అల్లాహ్కి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, నిజమైన పైల్వాన్ ఎవరంటే తన కోపముతోటి ప్రత్యర్థిని తుక్కు చేసేవాడు కాదు, తన కోపాన్ని కంట్రోల్ చేసుకునేవాడు అన్నారు. కంట్రోల్ చేసుకోకుండా ఈ విధంగా హత్య చేస్తే తర్వాత ఇటు ఈ వ్యక్తి ఎవరైతే హత్య చేశాడో ఇతడి యొక్క భార్య బిడ్డలు కూడా, తల్లిదండ్రులు కూడా బాధలు పడతారు. అటు ఎవరైతే హత్య చేయబడ్డాడో ఆ వ్యక్తి యొక్క భార్య బిడ్డలు, ఆ వ్యక్తి యొక్క తల్లిదండ్రులు కూడా బాధపడతారు కదా. ఇది చాలా బాధాకరమైన విషయం, ఇది ఆలోచించాల్సిన విషయం. అది వ్యాపార పరంగా మనకి కోపాలున్నా, ఆస్తుల పరంగా మనకి కోపాలున్నా, అదేవిధంగా ఇక్కడ ఎవరైతే ఇద్దరు సోదరులు కొట్టుకున్నారో వీళ్ళు రాజకీయ కక్షలు అంటున్నారు, వల్లాహు ఆలం, వాస్తవాలు అల్లాహ్కి తెలుసు. కానీ రాజకీయంగా కోప ఉద్రేకాలు ఉన్నా వాటిని మనం కంట్రోల్ చేసుకోవాలి. కానీ ఈ విధమైనటువంటి పనులు చేస్తే సమాజానికి మన వల్ల ఎలాంటి లాభము లేక మన వల్ల ఇంకా ఆ పార్టీకి, ఆ నాయకులు కూడా చెడ్డ పేరు వచ్చేటువంటి అవకాశాలు చాలా ఉంటాయి. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, ఇస్లాం యొక్క జ్ఞానం అనేది చాలా ముఖ్యం. ఇహలోకం యొక్క జ్ఞానంతో పాటు మన బిడ్డలకి ఇస్లాం యొక్క జ్ఞానం కూడా ఇవ్వాలి. అప్పుడు వారి జీవితాలు ఇహలోకంలో పరలోకంలో కూడా సాఫల్యం అవడానికి ఒక మార్గం లభిస్తుంది. అల్లాహ్ తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
అలాగే మన Telugu islam యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎన్నో వందల మంది ఇప్పుడు దాకా మక్కా ప్రయాణం, మదీనా ప్రయాణం మాతో ఉమ్రాలు చేశారు. ఇప్పుడు ఆగస్టు 13వ తారీఖు ముఫ్తీ ముదస్సిర్ గారి ద్వారా ఒక గ్రూప్ బయలుదేరుతుంది. మళ్ళీ మీలో ఎవరైనా ఈ గ్రూప్లో రావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్లకు కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.